గట్టిగా చేసేదానికి జనాలను చైతన్యవంతం చేసేదానికి ముందుకొచ్చి మనం దీన్ని రథసారథులుగా నడిపించేదానికి మనం ముందుండి నడిపిస్తామనేదని దాంట్లో వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నుంచి కూడా జనాలు జనాలందరినీ కూడా సమీకరించే పరిస్థితి మేము చేస్తామనేది ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను.
ఎస్యుసిఐ కదా జిల్లా ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఇండోసోల్ కంపెనీలో మనం ఏదైతే నిబద్ధతగా పనిచేసామో అక్కడైతే మనం దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది శాతం వాళ్ళని వెనక్కి తరగడంలో ఎంత ముందంజలో ఉన్నామో, అలాగే దీని విషయం రాచర్లపాడు విషయంలో కూడా మనం అంతే నిబద్ధతతో పనిచేస్తే ఇది ఖచ్చితంగా మనం విజయం సాధించవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ ఇథనాల్ అనేది ఏదైతే పెట్రోల్లో కలుపుతున్నారో ఆ ఇథనాల్ కలిపిన పెట్రోలు ఇంజిన్ డ్యామేజ్ చేస్తుందని కూడా కంపెనీస్ చాలా క్లియర్గా చెప్పిన పరిస్థితులు, దాఖలాలు కూడా ఓపెన్గా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అతను ఏదో ఒక మాయ చేసి ఈ దేశాన్ని నేను ఏదో చేశాను, దేశభక్తిని అని చెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాళ్లే టీడీపీలో కూడా గెలిచారు. కాబట్టి వాళ్ళు పూర్తిగా కార్పొరేట్ దృష్టిలోనే ఆలోచిస్తారు తప్పితే ఏ రకంగానూ ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ నాయకుల్ని టార్గెట్ చేస్తూ మనం ఉద్యమాలు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం మనం. అలాగే సోషల్ మీడియాను ఉపయోగించుకోవాలి, కరపత్రాలు చేయాలి. మనం ఒక రోస్టర్ వేసుకొని డ్యూటీస్ పరంగా ఆ ఏరియాలో ఒక పది మంది వెళ్ళి క్యాంపెయినింగ్ చేసి మైక్ ద్వారా మీకు జరగబోయే నష్టాలు ఇవి అని చెప్పడం, ఇంకా వెసులుబాటు ఉంటే ఎల్ఈడి ద్వారా మనం ఒక పెన్ డ్రైవ్లో దాని యొక్క పరిణామాల గురించి వేసి పెట్టి కూడా అక్కడ డిస్ప్లే పెట్టినా కూడా గ్రామాల్లో చాలా మంది వచ్చి చూసి చైతన్యం పడే చైతన్యం తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు గవర్నమెంట్ ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మన నెల్లూరు జిల్లాలోనే చాలా ఫ్యాక్టరీస్ ఇట్లాంటివన్నీ కూడా పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. అది పూర్తిగా కూడా ప్రజలకు వ్యతిరేకమైనది. ఈవెన్ పొల్యూషన్ కానీ, రైతులు భూములు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వము చాలా అప్రజాస్వామికంగా ప్రజల గురించి పట్టించుకోకుండా ఈరోజు ఈ చర్యలు చేపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈరోజు ఇప్పుడు ఇథనాల్ ఫ్యాక్టరీ తీసుకొస్తున్నారో ఆ ముప్పై తేదీన జరిగే హీరింగ్ సంబంధించి మనం ఏవైతే ఇక్కడ అనుకున్నామో ఆ పాయింట్స్తో పాటునే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఏరియాస్ అన్నింటిలో కూడా అక్కడ ప్రజల యొక్క అభిప్రాయాలు ఏమిటి అనేటువంటిది కూడా మనం కూడా సేకరించి వీడియోస్ ఇట్లాంటి రూపాల్లో ఇతర ప్రాంతాలన్నింటినీ కూడా ఉన్న గ్రామ ప్రజల్లో కూడా తెలియజేసే విధంగా మనం చేస్తే బాగుంటుంది. అక్కడ ఎట్లా ప్రజలు నష్టపోతారు ఏమిటనేటువంటిది చేయడం. ఇంకా లీఫ్లెట్ అనేటువంటిది ఇక్కడ ఉన్న కామ్రేడ్స్ చెప్పారు, చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ఎందుకంటే ఆ విషయం అనేటువంటిది మనం చెప్పడం కన్నా వాళ్ళు చదవడం వల్ల చాలా ఆలోచనలు రేకెత్తిస్తారు. కాబట్టి లీ లీఫ్లెట్ వేయాలనేటువంటిది మనం కొద్దిగా దాని పట్ల ఇక్కడ ఉన్న వామపక్ష పార్టీలన్నీ కూడా కొద్దిగా ఒకరికి ఒక బాధ్యత తీసుకొని దాన్ని చేస్తే బాగుంటుంది. సో ఏదైతే ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా మన యొక్క వామపక్ష పార్టీల ఆధ్వర్యంలోనూ ఇతర ప్రజా సంఘాలు స్వచ్ఛందంగా పని వస్తున్నటువంటి సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న వాటికి ఈ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున క్రియాశీలకమైన పాత్ర వహించే విధంగా మేము పాల్గొంటామని తెలియజేస్తున్నాం.